హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాము సోము స్టోరీ చెప్పుకుందామా? రాము సోము చాలా మంచిగా స్నేహంగా ఉండేవారు. అయితే రాముకి పెళ్ళవుతుంది. రాము అంటాడు, ఒరే నాన్న మనకి 3 వస్తువులు ఇచ్చాడు కదా, 3 వస్తువులు సరిగ్గా పంచుకోండి అన్నాడు కదా అని చెప్పి రాము ఏం చేస్తాడు, వరి పంట వేస్తాడు. వరి పైదంతా నాదిరా, ఏదో కింద ఏదో పైన నేను తీసుకుంటాను, కిందదంతా నువ్వు తీసుకోరా అంటే సరే అని సోము అలాగే అన్నయ్య అనేసి చెప్తాడు. చెప్తే రాము ఏం చేస్తాడు, పైన ఉన్న వరి అంతా తీసుకొని వాడు వరి ధాన్యం చేసుకొని ఎంత ఉంచుకొని అంత ఉంచుకొని మిగతాది అమ్మేస్తాడు. అయితే సోము ఏం చేస్తాడు, కింద గడ్డ అంతా ఏం చేస్తాడు, ఏమీ రాదు. అయితే అదంతా గేదెలకి అది వేసేస్తాడు. అయితే ఈ 6 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ అంటాడు, మరి పైదంతా నేనే కదా తీసుకుంటున్నాను, కిందదంతా నువ్వు తీసుకుంటున్నావు, ఈసారి కింద నేను తీసుకుంటాను, పైన నువ్వు తీసుకోరా అని అంటే సరే అన్నయ్య అని అంటాడు. అంటే ఏం చేస్తాడు వీడు, చలకాయలు దుంపలు అవి పొలంలో వేస్తాడు. సరే కిందదంతా నాదిరా పైది నీదిరా అని అంటాడు. సరే అన్నయ్య అని అంటే సరే అంటే చిలకాయలు ఈ దుంపలు వీడు తీసుకుని చక్కగా ఎంజాయ్ చేసుకుంటాడు. పై గడ్డ అంతా వీడు మళ్ళీ గేదెకేస్తాడు. ఇలాగా కొన్ని రోజుల తర్వాత మోసం చేస్తాడు వాళ్ళ అన్నయ్య. తర్వాత ఏమో రగ్గు ఉంది కదరా, మన ఇద్దరికి వాటా కదరా, పగలంతా ఎంత అంటే అంత నీది, రాత్రి ఏదో నేను తీసుకుంటాను అంటే సరే అన్నయ్య అని అంటాడు. సరే అంటే సరే పగలంతా ఎండగా ఉంటుంది, అప్పుడు కప్పుకోవడానికి అవ్వదు, రాత్రిలో చలి, అప్పుడు ఇది ఏం చేస్తాడు రాముగడు, రాత్రిలో తీసుకుంటాడు తెలివిగా. అయితే సోము చాలా చలితోటి అలాగే వణికిపోతాడు. అన్నీ అంతా పాపం పగలంతా నాకు ఇచ్చాడు, రాత్రిలో వాడు తీసుకున్నాడు పోనీ అనేసి వీడు చలికపోయినా కూడా వాడి గురించి పాపని ఆలోచిస్తాడు. ఒకరోజు ఆవు కూడా వాళ్ళ నాన్న 3 ఇచ్చాడు కదా, అయితే ఆవు కూడా పగలంతా ముందు భాగం నీదిరా వెనక భాగం అయితే నాదిరా అని అంటాడు. అది ఏం చేస్తుంది, ఆవు పాలు తీసుకుంటాడు, అమ్ముకుంటాడు, పిడకలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. ముందు భాగం ఏంటి, గడ్డి పెడతాడు. ఈ సోము గడ్డి పెడితే వెనకతల పాలు అది గడ్డి అది పెట్టడం సోము పని, పాలు పితుక్కోవడం పిడకలు అమ్ముకోవడం రాము పని. ఇలాగా వీడు దీని వృద్ధి చెందుతాడనమాట. చాలా తెలివితేటలుగా తమ్ముడిని మోసం చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు సోముకి పెళ్ళవుతుంది. పెళ్ళైతే వాళ్ళ ఆవిడ అడుగుతుంది, ఏంటని అంటే పై పంట అంతా అన్నయ్యది, కింద పంట అంతా నాది అని అంటాడు. అయితే కింద పంట అంతా నీది కదా, కింద అంతా తవ్వి పై పంట మీ అన్నయ్య తీసుకుని అంటే తవ్వేస్తాడు అనమాట. తవ్వేస్తే ఏంటవుతుంది, పైది రాదుగా, కింద నా బలం ఉంటేనే కదా పైకి వచ్చేది, అలాగా వాడికి దక్కదు. అయితే ముందు భాగం ఆవు ముందు భాగం అంటే పాలు ఇచ్చేది నాది, గడ్డి మేపేది వాడిది కదా, ముందు భాగం నీదిరా వెనక భాగం నాదిరా అనేసి అంటాడు కదా, ఇలాగుందా నీకు అని చెప్పి అలా ఆవిడ ఏం చేస్తుంది, పాలు ఇచ్చే ముందు వాడి దానికి ఏమీ పెట్టదు, గింజ కానీ ఏమీ పెట్టకుండా కుట్టేస్తుంది. వీడేమో చక్కగా వచ్చి పాలు తీసుకున్నాం కదా, తన తమ్ముడు పెట్టాడు కదా పాలు అని చెప్పి అనుకుంటాడు. తెరమచ్చి ఏటవుతుంది,
తెరమసి చూస్తే ఏటవుతుంది, కాలుతోటి వాడిని కుమ్మేస్తుంది. అప్పుడు తర్వాత మళ్ళీ నైట్ అవుతుంది. పగలు దుప్పటి వేడిది కదా, రగ్గు వేడిది, రాత్రులు వాడిది కాబట్టి సోము భార్య ఏం చేస్తుంది, పగలంతా నీటిలో నానబెట్టేస్తుంది రగ్గు. రాత్రికి ఏటవుతుంది, ఆరుతుందా? రాత్రికి ఆరదు. ఆ చలితో వణుకుతో అలానే ఏటవుతాడు, వణికిపోతాడు. ఇదేంటిది, నేను ఇంత పని చేశానా అని అప్పుడు అర్థమవుతుంది ఆడికి. ఆడు ఏం చేశాడు, ఆడు ఏం తప్పు చేశాడో అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అంటాడు, క్షమించరా, నిన్ను మోసం చేసినందుకు మీ భార్య నాకు మంచి గుణపాఠం నేర్పించింది అని చెప్పి అప్పటి నుంచి వాళ్ళిద్దరూ కలిసిమెలిసే ఉంటారు. అప్పుడు పొలం ఎవరిది వాళ్ళది, ఎవరు వేసుకునేది భాగం వాళ్ళది తీసుకుంటారు.
ఆవు కూడా రెండు భాగాలు చేయకుండా పాలు ఎంత ఇస్తుందో నీది సగం నాది సగం, ఈ డబ్బులతో ఇంకొక ఆవు కూడా కొంటారు. ఇద్దరికి సరి సమానం అవుతుంది. దుప్పటి కూడా ఇద్దరికి సరి సమానంగా తీసుకుంటారు. ఇలాగా ఇద్దరు కలిసిమెలిసి ఉంటేనే కలదు సుఖం. నిన్ను ఎంత మోసం చేశానో, నిన్ను ఎంత బాగా బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నన్ను క్షమించు అని రాము వెళ్ళి సోముకి క్షమాపణ కోరుతాడు. అప్పుడు సోముకి తన భార్య ఎంత మంచి పని, అప్పుడు మన సోము గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది మన స్టోరీ, అన్నదమ్ముల స్టోరీ. తన తండ్రి ఇచ్చిన ఆస్తిని తమ్ముడికి దక్కనివ్వకుండా చేయనివ్వకుండా తిను అడ్డుపడ్డాడు. నాకే కావాలన్న స్వార్థం. స్వార్థం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక అన్నదమ్ముల కథ. Thank you. Visit my channel.